మీరు ప్రార్థన కొరకు ఒక ప్రత్యేకమైన విన్నపాన్ని దృష్టిలోకి తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్న, జరగబోతున్నటువంటి పరిణామాలని మీ దృష్టిలోకి తీసుకుని రావాలి. ముఖ్యంగా దేశంలో ఉత్తరప్రదేశ్లో నిన్నటి రోజున ఒక న్యూస్ వచ్చింది ఉత్తరప్రదేశ్ నుంచి. అదేంటంటే, మత నిరోధక బిల్లు అనేదాన్ని అమలు చేయకుండానే భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మత నిరోధక బిల్లు అమలు చేయకుండానే మతం మారితే మారిన వ్యక్తికి అలాగే మార్చిన వ్యక్తికి కూడా 5 ఏళ్ల నుంచి యావజ్జీవం శిక్ష పడేటట్లు సవరణలు చేశారు. అది ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరో మీకు తెలుసు. అతను నిన్నటి రోజున దీని గురించి వ్యక్తం చేయడం జరిగింది. ఆ న్యూస్ నిన్న నేను చూశాను. నేను న్యూస్ని అబ్జర్వ్ చేస్తాను. అసలు ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది అని నేను పరిశీలిస్తాను. అంటే ముందు ఒక రాష్ట్రం నుంచి వాళ్ళు తమ పనిని మొదలు పెడతారు. అందులో భాగంగా ఉత్తరప్రదేశ్ని ఎంచుకున్నారు. ఉత్తరప్రదేశ్లో అదిగో న్యూస్లో కూడా వచ్చింది. అది ఎప్పటి న్యూస్ నైనా? జూలై 30, 31, 31, జూలై 30. మత మార్పిడి జరిపితే 20 ఏళ్ళు జైలు, ఒక్కోసారి జీవిత ఖైదు కూడా పడవచ్చు అని మొదలుపెట్టారు. వాళ్ళు తెలివిగా చెప్తున్నటువంటి ఆన్సర్ ఏంటంటే, లవ్ జిహాదీ పేరుతో కొంతమంది ఈ ఇస్లామిక్ ఉగ్రవాదులకి చిక్కుతున్నారు మన దేశపు ఆడవాళ్ళు, మగవాళ్ళు. దానివల్ల మన దేశానికి నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ లవ్ జిహాద్ పేరుతో హిందువులుగా ఉన్న స్త్రీలను కానీ పురుషుల్ని కానీ ముస్లింలుగా మారిస్తే, మరి లవ్ చేసినప్పుడు నేను నిన్ను చేసుకోవాలంటే నువ్వు ముస్లింగా మారాలి, అలా నువ్వు ముస్లింగా మారితేనే మరి నేను నిన్ను చేసుకుంటాను అంటే లవ్ కోసం ముస్లింగా మారడానికి ఇష్టపడతారు జెంట్స్ కానీ లేడీస్ కానీ.
అలా మన దేశంలోనే ఉండి ఆ మతంలోనికి మారి మరి వాళ్ళ కార్యకలాపాల్లో వీళ్ళు కూడా చేతులు కలిపి మన దేశానికి నష్టం తెచ్చే అవకాశం ఉంది అని దాన్ని ఊరకట్లా చూపించి, అంటే వాస్తవంగా అంత సీన్ లేదు, అయినా సరే కొన్నిటిని చూపించి దాన్ని అడ్డం పెట్టి రాజ్యాంగంలో మనకివ్వబడిన హక్కుని తెలివిగా, చాలా తెలివిగా దాన్ని నిరోధించేటువంటి ప్రక్రియ ఇది. రాజ్యాంగంలో ఆర్టికల్ 25లో భావ స్వేచ్ఛ, మత స్వేచ్ఛ కూడా ఇవ్వబడింది. అందులో ఏముంటుందంటే, ఒకడు తన అంతరాత్మ ప్రబోధానుసారం ఏ మతాన్నైనా అవలంబించవచ్చు, ఏ విశ్వాసాన్నైనా అంగీకరించవచ్చు. దాన్ని ఇతరులు అడ్డగించకూడదు. ఇప్పుడు నాకు ఇష్టమైంది, నేను హిందువుగా ఉండి క్రైస్తవుడిగా మారాను. నాకు ఇష్టమైంది నేను బుద్ధిస్టుగా మారుతాను. నాకు ఇష్టమైంది నేను ఇంకో మతంలోకి వెళ్తాను. నాకు ఇష్టమైంది దేవుడే లేడనే నాస్తికత్వంలోకి నేను వెళ్తాను. అది నా ఇష్టం, నా భావస్వేచ్ఛ. అలా నాకు ఇష్టమైన దానిలోకి వెళ్ళడానికి రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, నీకు ఇచ్చిన హక్కు అది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒక వ్యక్తి తనకి ఇష్టమైనటువంటి మతంలోనికి లేదా విశ్వాసంలోకి వెళితే చాలామంది మారిపోయే ఛాన్స్ ఉంది. చివరికి మన సనాతన విశ్వాసం అడుగంటిపోయే అవకాశం ఉంది. మన మనువాదం నాశనమయ్యే అవకాశం ఉంది. మన పెత్తందారీతనం, మన అగ్రాధిపత్యం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఎట్లనన్నా కానీ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని ప్రజలు వినియోగించుకోకుండా ప్రజల్ని ఒక చట్టంలో బిగించాలనే కుట్రతో ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు మొదలుపెట్టారు. ఆల్రెడీ వందలాది మంది సేవకుల్ని జైళ్ళలో వేశారు. మీకు తెలియదు ఆ సంగతి. వందలాది మంది సేవకుల్ని ఆల్రెడీ జైల్లో వేశారు. ఇప్పుడు వాళ్ళు జైల్లో ఉన్నారు. ఇక్కడ నుంచి అక్కడ ఉన్న సేవకుల్ని ఎవడన్నా కలవటానికి వెళ్ళినా కూడా ఎవరన్నా సమాచారం ఇస్తే చాలు తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేసేస్తున్నారు. అంటే భయం పట్టుకుంది. ఇప్పుడు అడ్డం పెట్టిందేమో ఇస్లాంని, అణగదొక్కాలని చూస్తుందేమో క్రైస్తవ్యాన్ని. ఎందుకు చెప్పండి? ఇప్పుడు ఎక్కువగా విస్తరించి వ్యాపిస్తున్నటువంటి విశ్వాసం ఏది? ఇస్లామా, క్రైస్తవ్యమా?
ఇస్లాంలోనికి అనేక మందిని మార్చండి అని వాళ్ళకి ఆజ్ఞ ఇవ్వబడలా. ఇస్లాంను గురించి లోకానికంతా చాటండి, అనేక మందిని ఇందులోకి మార్చండి అని వాళ్ళకి ఆజ్ఞ ఇవ్వబడలా. వాళ్ళొక జనాంగం, ఆ జనాంగం అలా ఉండాలి. వాళ్ళకి అవకాశం ఉంటే వంశోత్పత్తి చేసుకోవచ్చు, పిల్లల్ని ఉత్పత్తి చేసుకొని వాళ్ళ జనాంగాన్ని పెంచుకోవటం అనేది వాళ్ళకి. అంతేగాని వాళ్ళు మనం కానీ సువార్త చెప్పి అనేక మందిని రక్షణలోనికి క్రీస్తునందలి విశ్వాసంలోకి తీసుకొచ్చినట్టు వాళ్ళకి అది ఆజ్ఞ కాదు, అది ఇవ్వబడల వాళ్ళకి. అందుకే వాళ్ళు ఏదో వాళ్ళ విశ్వాసంలో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒకళ్ళ జోలికి పోకుండా. ఎవరన్నా రావాలన్నా కూడా చాలా పెద్ద ఆంక్షలు ఉంటాయి అందులోకి. ఎవడన్నా ఒకడు ముస్లింగా మారాలంటే చాలా కట్టుబాట్లు ఉంటాయి, అవన్నీ వాడు అంగీకరిస్తే కానీ అందులోకి చేంజ్ అవ్వడానికి ఒప్పుకోరు. కానీ ఒకడు క్రైస్తవ్యంలోకి రావాలంటే ఏ ఆంక్షలు లేవు. మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందటమే. ఒకడు ముస్లింలోనికి మారాలంటే సున్నతి పొందాలి, ఇంకా కొన్ని కట్టడలు ఉంటాయి, అవన్నీ చేయాలి. కాబట్టి చాలామంది అందులోనికి వెళ్ళరు. కానీ క్రైస్తవ్యంలోనికి చాలామంది ఎందుకు వస్తారంటే ఈ కాడి సులువైంది. అండ్ ఇందులో చెప్పబడినటువంటి నైతికత, క్రీస్తు ద్వారా బోధించబడినటువంటి నీతి విలువలు, జీవిత విధానం అనేది మన మనస్సు కూడా ఆమోదయోగ్యమైంది, సమంజసం అనిపించేది. అందుకే ఎంతోమంది లక్షలాదిగా ప్రజలు రక్షణలోకి వచ్చేస్తున్నారు దేవుని కృపను బట్టి. ఇది మతోన్మాద శక్తులకు, మనువాదులకు కంటకింపుగా మారింది. అందుకని ఎలాగైనా సరే దీన్ని అడ్డగించాలని వాళ్ళు శతవిధాల ప్రయత్నం చేసి మరి ఇప్పుడు మూడవ మారు మళ్ళా వాళ్ళకి దేవుడు అవకాశం ఇచ్చాడు, ప్రజలు కూడా అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. వాళ్ళు సద్వినియోగం చేసుకోవటం అంటే అర్థం ఏంటంటే సంఘానికి అగసాట్లు రావటం, సంఘాన్ని వాళ్ళు తొక్కిపట్టడానికి ప్రయత్నం చేయటం, క్రీస్తు సువార్తను అడ్డగించడానికి కుట్ర పన్నటం. ఇప్పుడు ఆల్రెడీ అది స్టార్ట్ అయింది భారతదేశంలో, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో, ఉత్తరప్రదేశ్లో ఇది జరుగుతుంది. ఇప్పటికే నిష్కారణంగా వందలాది మంది సేవకులు ఇప్పుడు జైల్లో ఉన్నారు. మనకెందుకులే అని మనం ఊరుకోవడానికి లేదు. మన వంతు మనం ప్రార్థించటం, ఏదైనా శృతి మించి మనం రోడ్డు ఎక్కాల్సి ఉంటే అవసరమైతే దానికోసం మన వంతుగా మనం ప్రతిఘటించటం, పోరాడటం అనేది మనం చేయాలి. ఎక్కడో జరుగుతుందిలే మనకెందుకు అనుకోవడానికి వీల్లేదు. మన వంతు స్పందన, నిరసన అనేది మనం తెలియజేయాలి.
అయితే అది శాంతియుతంగా ఉండాలి. మళ్ళీ అది వివాదాస్పదంగానో అభ్యంతరకరంగానో ఉండకూడదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే తప్పకుండా అలాంటి వాటికి కూడా మనం ఎలాంటి వాటికి శాంతియుతంగా మన వంతు నిరసన, ఇది రైట్ కాదు అంటే రాజ్యాంగం మాకిచ్చినటువంటి హక్కుల్ని మీరు ఉల్లంఘించేటట్టు ప్రవర్తిస్తున్నారు. రాజ్యాంగాన్ని మారుస్తామని ఒకప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు మార్చకుండా చిన్న చిన్న సవరణలు చేసి ఇలాంటి చట్టాలను అమల్లోకి తీసుకొచ్చి ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట మత వ్యాప్తిని, అంటే వ్యాపించే మతం ఏదన్నా ఉంది అంటే క్రైస్తవ్యమే. దీన్ని అడ్డగించడానికి వాళ్ళ వంతు వాళ్ళు పోరాటం చేస్తున్నారు, కృషి చేస్తున్నారు. దీన్ని ఫస్ట్ మీరు దృష్టిలో పెట్టుకొని అవసరమైతే శాంతియుతంగా రోడ్డు ఎక్కాల్సి వస్తే ఎక్కడానికి కూడా మనం సిద్ధమై ఉండాలి. అంతకంటే ముందు వాళ్ళు తీసుకొచ్చిన ఈ దిక్కుమాలిన చట్టాలు నాశనం అయ్యేటట్టు ప్రార్థన చేయాలి. అవసరమైతే దేవుడు జోక్యం చేసుకొని ఆయన బలమైన బాహు చాపి మరి భారతదేశంలో సత్య సువార్త వ్యాప్తి కొరకు ప్రజలు తరతరాల అజ్ఞానాంధకారంలో నుండి బయటపడి జీవం గల దేవుణ్ణి తెలుసుకోవడానికి వారి మనోనేత్రాలు వెలిగించబడినట్లు, దేవుని సువార్త పరిచర్య విస్తరించున్నట్లు, సంఘములు విస్తరించున్నట్లు మన వంతు మనం ప్రార్థించాలి. మన వంతు మనం పరిచర్యను విస్తరింపచేయాలి. అర్థమైందా? అంటే ఒక వ్యక్తి తన ఇష్టానుసారంగా తన మతాన్ని మార్చుకుంటే వీడికి వచ్చిన ఇబ్బంది ఏంది? దానికి వీడు పెడుతున్న పేరు బలవంతపు మత మార్పిడి అని. బలవంతంగా ఎవడు మారుతాడు? బలవంతంగా ఎవడైనా మారుస్తామా? అది సాధ్యమైద్దా? కానీ పేరుకు వంకాట పెట్టాడు, బలవంతపు మత మార్పిడి అని. అంటే ఇది ఎలాంటిదంటే, నువ్వు నీకు ఇష్టమై నువ్వు యేసుప్రభుని నమ్ముకున్నా సరే ఇది బలవంతపు మత మార్పిడి. ఏం చేశారు? నీకు ప్రలోభ పెట్టారా? నీకు స్వస్థత వచ్చిందని చెప్పారా? నీకు డబ్బులు వస్తాయని చెప్పారా? లేకపోతే నీకు పరలోకం వచ్చిందని చెప్పారా? ఏం చూపించి నిన్ను ప్రలోభ పెట్టారు? ఏ విధంగా బలవంతం చేయబడ్డా? మొత్తానికి ఏదో రకంగా నిన్ను బలవంతం చేయబట్టే నువ్వు మారావు. లేకపోతే ఎలా సాధ్యం? నేను ఏదైతే మొత్తుకున్నానో అదే జరిగింది. ఇప్పుడు అదే జరిగింది. కొంతమంది పాస్టర్స్ కూడా ఈ సంగతి అర్థం కాల. ప్రార్థన చేయటమే మనకి తరువాతి కర్తవ్యం, ఇంకా వేరే మార్గమే లేదు. మనం ప్రార్థన చేయాలి. చేస్తే ఇక ఆయన తన బలమైన బాహువు చాపి ఒకడికి అధికారాన్ని ఇవ్వగలడు, అధికారం నుంచి కూడా వాడిని దించగలడు. దానికి ఎలాంటి పరిస్థితులు కల్పించుకుంటాడో ఆయన చేసుకుంటాడు, అది మన చేతిలో ఆయన చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఆయన కదిలి తన కార్యాలను జరిగించి భారతదేశంలో ఉన్నటువంటి చాలామంది అజ్ఞానంలో, అమాయకత్వంలో, అంధకారంలో ఉన్న ప్రజలకు విడుదల కలిగినట్లు దేవుడే జోక్యం చేసుకోవాలి.